మస్తు వాన పడుతుంటుంది, పబ్లిక్ ఆగమాగమవుతుంటారు. ఒక బస్సు వస్తుంది. ఆ బస్సులోకి వెళ్ళి ఒక వికలాంగురాలు దిగుతుంది. దిగగానే వాళ్ళ తండ్రి గొడుగు పట్టుకొని పరుగులు తీసుకుంటూ బస్ దగ్గరికి వస్తాడు. ఆ వికలాంగురాలని తన చేయి పట్టుకొని మెల్లిగా మెట్లు దించుతాడు. ఏంటమ్మా లేటు అంటాడు తండ్రి ఆ పిల్లతో. ఏం లేదు నాన్న, నాకు కొంచెము ఎగ్జామ్ ఉండెను, అందుకని లేట్ అయింది. లేదమ్మా నిజం చెప్పు. లేదు నాన్న, నేను రాజంబడి రెస్టారెంట్లో కూర్చొని భోంచేశాను. నేను చెప్పాను కదమ్మా రాజు మంచోడు కాదు, వానితో తిరగొద్దని. ఏమో నాన్న, నాకు అతనంటే చాలా ఇష్టం. అమ్మా వాడు చాలా తిరిగిపోతూ తాగుబోతూ వాడు నిన్ను వాడుకుంటున్నాడమ్మా. అలా ఎందుకు ఉంటున్నావు నాన్న, అతను చాలా మంచోడు, నా కోసం ఏదైనా చేస్తాడు. నేను కూడా అతన్ని బాగా ప్రేమిస్తున్నాను నాన్న, పెళ్లి చేసుకుంటాను. సరే అమ్మా, వాన చాలా జోరుగా అవుతుంది, తర్వాత మాట్లాడదామని తండ్రి తన కూతుర్ని బండిపై తీసుకుని వెళ్ళిపోతాడు. తెల్లారితే ఆ వికలాంగురాలు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని తండ్రి అడుగుతాడు. నాన్న ఈరోజు రాజుగాడి పెళ్ళి. చెప్పాను కదమ్మా, వాడు చాలా మోసగాడు, వాడు నిన్ను వాడుకున్నాడు, వాడుకుంటే వాడుకొని కదని నన్ను తల్లించేస్తాడు నాన్న. ఏంటమ్మా నువ్వు చెప్పేది? అవును నాన్న, మొన్న నిన్న రాత్రి నన్ను తెలియని చోటుకి తీసుకెళ్ళాడు, మేమిద్దరం కలిసాము, అలా మేము మూడు నాలుగు సార్లు కలిసాము, అందుకే నాకు కడుపు వచ్చింది నాన్న. సరే తల్లి, నువ్వు ఇలాగే ఉండు, నేను పోలీసులకు ఫోన్ చేస్తా అంటాడు. ఆ వికలాంగురాలు అంటుంది, నాన్న వద్దు, వాని సంగతి నేను చెప్తాను. ఏం చెప్తావు మా సంగతి? ఆల్రెడీ నీకు కడుపు వచ్చింది, వానికి ఎలా బుద్ధి చెప్తావు చెప్పు. ఈ విషయం నలుగురికి తెలియకముందే మనం ఊరు విడిచి వెళ్ళిపోదాం, సరేనా అమ్మా? అలాగే నాన్న, నువ్వు ఎలాగంటే అలాగే, అలానే చేస్తాం. కొద్దిసేపటికి రాజు తలుపు కొడతాడు. ఆ తండ్రి తలుపు తీస్తాడు. ఎందుకు వచ్చావు అంటాడు. నేను పెళ్ళి క్యాన్సిల్ చేసుకొని వచ్చాను అంటాడు. ఇప్పుడు మమ్మల్ని మళ్ళీ మోసం చేయడానికి వచ్చావా అంటాడు. లేదు లేదు, నేను అలాంటి పని చేయను, నాకు మీ అమ్మాయి అంటే చాలా ఇష్టం, నేను నమ్మను అంటాడు ఆ తండ్రి. సరే, మీ తల్లిదండ్రులు తీసుకొని రా, మాట్లాడదాం అంటాడు. రాజు తన తల్లిదండ్రులను ఒప్పించాలని బాగా ప్రయత్నిస్తాడు, కానీ ఒప్పుకోరు. అయితే రాజు వచ్చి ఆ విషయాన్ని ఆ తండ్రికి చెప్తాడు. తండ్రి అంటాడు, మీకు పెళ్లి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ రేపు పెళ్లి చేసుకొని నా బిడ్డను వదిలేసేలా, ముందే నా బిడ్డ వికలాంగురాలు అంటాడు తండ్రి. నేను ఒట్టేసి చెప్తున్నాను, నేను అలాంటి పని చేయను అని రాజు వాగ్దానం చేస్తాడు. సరే, రేపు పెళ్లి బట్టలు తీసుకొని గుడికి వచ్చేసి అంటాడు తండ్రి. వికలాంగురాలు ఆ తండ్రి ఇద్దరు గుడికి చేరుకుంటారు. ఆ వికలాంగురాలు పెళ్లి కూతురు డ్రెస్సులో ఉంటుంది. సడన్గా.